హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం RUMMY MOST అప్లికేషన్లో zoo roulette గేమ్కి సంబంధించిన ఒక beautiful technique and game play అనేది నేను ఏ విధంగా చేస్తానో సో చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఎట్లా లాస్ అవుద్ది, ఎట్లా విన్ అవుద్ది అనేది మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. సో చూడండి, ఫైనల్గా మన బ్యాలెన్స్ అయితే 5000 అయితే వాలెట్లో ఉన్నాయి friends. So zoo roulette game open చేసుకున్నట్టయితే సో చూడండి, నీకు ముందుగానే చెప్పాను, ఏవైనా 3 ఎలిమెంట్స్ వాటికి అవే రిపీట్ అవుతుంటే, అవి బాట్స్ కానీ యానిమల్స్ కానీ ఏవైనా 3 ఎలిమెంట్స్ 3 బాట్స్ లేదా 3 యానిమల్స్ వాటికి అవే ఒక 1 by 1 వస్తుంటే ఆ మూడిట్లోనే వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే స్వాల్లో, పికాక్, ఈగల్, సో ఈ 3 ఎలిమెంట్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి నేను ఆ 3 ఎలిమెంట్స్లోనే అమౌంట్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. సో చూశారు కదా, సో విన్ అయింది. ఇవి ఎన్నిసార్లు వస్తాయంటే మినిమం 7 నుంచి 11 టైమ్స్ వరకు సో రావచ్చు. సో చూద్దాం. ఇప్పుడైతే ట్రిక్ గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఈ యొక్క టెక్నిక్ మీరు తెలుసుకొని ప్లే చేయాలి. ఏవైతే 3 ఎలిమెంట్స్ వాటికి అవే వస్తూ ఉంటే ఆ 3 ఎలిమెంట్స్ని కనీసం 7 నుంచి 11 సార్లు పట్టుకునే ప్రయత్నం చేసినట్టయితే విన్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను స్వాల్లో, ఈగల్, పికాకు ఆ 3 ఎలిమెంట్స్ ఉన్నాయి కాబట్టి అవే పెట్టాను. సో ఒక ఎక్స్ట్రాగా పాండా అయితే పెట్టుకున్నాను, మీ ఇష్టం, ఎక్స్ట్రాగా ఏదైనా ఒకటి పెట్టుకోవచ్చు. సో నేనైతే ఒక పాండా అయితే తీసుకున్నాను. సో చూద్దాం ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఇది ట్రిక్ విన్ అవుద్దా లాస్ అయిద్దా మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. సో అదేవిధంగా మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ అయితే ప్రొఫైల్లో ఉంది, యూట్యూబ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే 3 ఎలిమెంట్స్ ఏమేమి ఉన్నాయి friends. So pigeon, peacock, eagle, ఈ 3 ఎలిమెంట్స్ ఉన్నాయి. సో అందుకని నేనైతే సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేసి పీజన్, పికాక్, ఈగల్ ఈ 3 ఎలిమెంట్స్ మీద అయితే పెట్టాను. ప్రతి బెట్లో షార్క్ అయితే పెట్టుకోవాలి. సో చూద్దాం. సో చూసారా ఫ్రెండ్స్, ఈ బెట్ అయితే మనకు విన్ అవ్వటం అయితే జరిగింది. 170 రూపీస్, 190 రూపీస్కి 533 రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ కూడా బెట్స్ అయితే పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఈ టెక్నిక్స్ తెలుసుకొని ప్లే చేయాలి. ఇష్టం వచ్చినట్టు ప్లే చేసుకుంటే మొత్తం జీరో అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకుండా, ప్రాక్టీస్ లేకుండా ప్లే అయితే చేయొద్దు ఫ్రెండ్స్. సో చూద్దాం. సో ఈసారి అయితే నేను ఆపోజిట్గా పెట్టి చూద్దాం. పెట్టాను friends, monkey, rabbit, panda, pigeon. So ఇవైతే పెట్టాను. సో చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ర్యాబిట్ వచ్చింది, విన్ అయింది. మరి ఇప్పుడు మనకు ర్యాబిట్ వస్తుందని ఎట్లా తెలుసు అంటే, ఎప్పుడైనా 2 పీజియన్స్ వచ్చినాయి అంటే ర్యాబిట్, పాండా, ఈగల్, పీజియన్ ఈ 4కి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా 2 పీజియన్స్ వస్తే పీజియన్ అనేది 4-5 టైమ్స్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పీజియన్ కంపల్సరీ పట్టుకోవాలి. అదేవిధంగా ర్యాబిట్, పాండా, ఈగల్ ఇవి మాత్రం మీరు కంపల్సరీగా పికప్ అయితే చేయాల్సి ఉంటుంది. సో చూద్దాం ఫ్రెండ్స్, అగైన్ మళ్ళీ నేను మన ట్రిక్ ప్రకారంగా ఏవైతే 3 ఎలిమెంట్స్ రిపీట్ అవుతుంటే వాటినే పికప్ అయితే చేయాలి కాబట్టి నేనైతే Peacock, eagle, pigeon. So అవే 3 బర్డ్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాటిలోనే పెట్టాను. సో విన్ అయితే అయిపోయింది. ఇలా విన్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే నిర్ణయాలు మనల్ని మొత్తం కూడా జీరో చేస్తాయి. సో ఇప్పుడైతే నేను ఒకవేళ ఆపోజిట్ చేసే ప్రయత్నం చేస్తాను, అప్పుడు ఏం జరిగిద్దో కూడా చూడండి. సో వాలెట్ బ్యాలెన్స్ మంచిగా 6300 ఉంది. సో నేను విత్డ్రా పెట్టుకుంటే ఒక 1300 ప్రాఫిట్లోనే ఉంది. కానీ నేనేం చేస్తున్నాను, కంటిన్యూషన్గా ప్లే చేస్తున్నాను. అంటే ఒక సాధారణ ప్లేయర్ కూడా ఇదే విధంగా కంటిన్యూషన్గా ప్లే చేయడం వల్ల మనకు మొత్తం కూడా లాస్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని అది కూడా మీకు అయితే చూపిస్తున్నాను. మీరైతే లాస్ అయితే అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఓ 1000 రూపీస్ విన్ అవ్వగానే విత్డ్రా పెట్టుకున్నారనుకో, పర్ డేకి 1000 వచ్చినా కూడా 30 డేస్కి 30,000 అయితే వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో RUMMY MOSTలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు ఫ్రెండ్స్, విత్డ్రా కానీ డిపాజిట్ కానీ. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే @GOD14300 ఈ ఐడికి మీరు ఒకసారి టెలిగ్రామ్లో మెసేజ్ చేసినట్టయితే మీకు కంపల్సరీగా ప్రాబ్లం అనేది క్లియర్ చేసే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇప్పుడైతే నేను నా సొంతంగా ఇష్టం వచ్చినట్టు బెట్స్ అయితే పెడుతున్నాను. అక్కడ హిస్టరీని మర్చిపోయి పెడుతున్నాను. అంటే సో చూడండి, పీజన్, పికాక్, ఈగల్ ఏవైనా 3 ఎలిమెంట్స్ వాటికి అవే రిపీట్ అవుతుంటే ఆ 3 ఎలిమెంట్స్లోనే పెట్టాలి. సో ఇది నాకు తెలుసు. సో చూడండి ఒకసారి నేనైతే ఆపోజిట్ పెడుతున్నాను. ఇది ఎందుకు? సో ఇలా ఆపోజిట్స్ కూడా పెడితే ఏం జరిగిద్దంటే మీకు వీడియో మొత్తం క్లారిటీగా అర్థమైంది, మీరు చేసే మిస్టేక్ ఏందో మీరు తెలుసుకుంటారు కాబట్టి. సో అక్కడ క్లారిటీగా వస్తుంది. పీజన్, పికాక్, ఈగల్ ఈ 3 ఎలిమెంట్స్ హిస్టరీ కింద చూడండి. సో ఆ 3 ఎలిమెంట్సే రిపీట్ అవుతున్నాయి. సో నేనైతే మనం ఇష్టం వచ్చినట్టయితే బెట్స్ పెడుతున్నాం. ఇలా పెట్టడం వల్లనే మీకు అమౌంట్స్ మొత్తం కూడా జీరో అయితే అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆల్మోస్ట్ అయితే జీరో అయిపోయింది నా అమౌంట్. 690 రూపీస్ మాత్రమే ఉంది. సో చూశారు కదా, హిస్టరీలో ఏవైతే 3 ఎలిమెంట్స్ రిపీట్ అవుతున్నాయో బర్డ్స్ ఆ 3లోనే వస్తున్నాయి అది అనమాట. సో అందుకని మీరైతే ఈ టెక్నిక్ అయితే మీరు యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడైతే చూడండి, ఖచ్చితంగా మంకీ లైన్ వచ్చే అవకాశం అయితే ఉంది. నా దగ్గర ఉన్నది 692 రూపీసే, 100% అయితే మంకీ లైను. ఎందుకు అంటే సో అక్కడ కాంబినేషన్ కంప్లీట్ అయింది, Peacock peacock pigeon peacock. So dragon dragon tiger dragon అనే కాంబినేషన్ కంప్లీట్ అయింది కాబట్టి సో అవుట్ సైడ్ ఎలిమెంట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అవుట్ సైడ్లో మనకు అక్కడ మిగిలింది మంకీ లైను. సో ఈ విధంగా మీరు ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రమే ప్లే చేయాలి ఫ్రెండ్స్. ఒకవేళ లాస్ అవుతుంది కంపల్సరీగా, లాస్ అయినప్పుడు వాటిని ఎలా రికవర్ చేయాలో కూడా తెలిసి ఉండాలి. సో చూడండి, ఒక్క బెట్లోనే మనకి 3000 అయితే రికవర్ అయితే అయిపోయింది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ మనం 3 ఎలిమెంట్స్, పీజన్ ఉంది, పికాక్ ఉంది, లైన్ 1 by 1 వస్తున్నాయి. సో చూస్తున్నారు కదా హిస్టరీని, ఒక్కొక్కటి వస్తుంది. సో అలా ఒక్కొక్కటి వస్తున్నప్పుడు మనం కూడా కొత్త కొత్త ఎలిమెంట్స్ అయితే పెట్టాలి, మంకీ, పాండా, స్వాల్లో. సో చూడండి, ఒక్కొక్కటి కొత్త కొత్త ఎలిమెంట్స్ అయితే పెట్టడం జరిగింది. సో హిస్టరీని ఒకసారి గమనించినట్టయితే 4 ఎలిమెంట్స్ హిస్టరీలో స్వాల్లో, లైను, పికాకు, పీజను, ఇవి 4 కూడా 4 రకముల ఎలిమెంట్స్ అయితే వచ్చినాయి, 4 టైప్స్ వచ్చినాయి. సో ఇలాగ మొత్తం ఎన్ని ఉన్నాయి అక్కడ, 8 ఎలిమెంట్స్ ఉన్నాయి. సో 8 ఎలిమెంట్స్ అంటే ఇప్పుడు మనం swallow, eagle, sorry swallow, లైను, పికాకు, పీజన్ ఈ 4 వచ్చున్నాయి కాబట్టి ఆ నాలుగిటిని మ్యాక్సిమంగా మిస్ చేద్దాం. సో మిస్ చేసి అక్కడ రానివి పెడుతున్నాను చూడండి, panda, pigeon, rabbit, monkey. So ఇవైతే పెట్టాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ప్యాటర్న్ని అనలైజ్ చేసి కొంచెం అర్థం చేసుకొని కనుక ప్లే చేస్తే 100% మంచి విన్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో చూస్తున్నారు కదా, సో ఏ విధంగా అయితే ప్లే చేస్తున్నానో ఇక్కడ మనకు ఒకరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్యాటర్న్ అబ్జర్వ్ చేయండి, ఏ మోడల్ వస్తుంది, 1 by 1 వస్తుందా అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అలా వచ్చినప్పుడు మీరు కొత్త కొత్త ఎలిమెంట్సే పట్టుకోవాలి, వచ్చిన రిపీట్లో పట్టుకోకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మరి వచ్చిన రిపీట్లో ఎప్పుడు పట్టుకోవాలంటే ఏవైనా 3 పక్షులు వాటికి అవే వస్తుంటే, అంటే మంకీ, పీజన్, లైను ఇలా ఒక్కదానికొకటి వస్తుంటే అప్పుడు మనం ఆ 3 ఎలిమెంట్స్ని కంటిన్యూషన్ చేయాలి. ఒకవేళ ఏవైనా 3 జంతువులు మంకీ, ర్యాబిట్, పాండా ఇలా ఏవైనా 3 ఎలిమెంట్స్ వాటికి అవే వస్తుంటే ఆ 3 ఎలిమెంట్స్ని కనీసం 7 నుంచి 11 సార్లు వాటిని మిస్ చేయకుండా పట్టుకుంటే 1-2 లెవెల్స్ మిస్ అయినా కూడా 3-4 లెవెల్స్ పక్కా హిట్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. సో అర్థమైంది కదా. సో మరి అలా కాకుండా ఏవైనా 3 ఎలిమెంట్స్ డిఫరెంట్గా వస్తే, అదే ఫర్ ఎగ్జాంపుల్ లైన్ ఒకటి, మంకీ ఒకటి, పీజన్ ఒకటి, ఇలా బర్డ్స్ ఎనిమల్స్ కలిసి వేరువేరుగా ఉంటే, బర్డ్స్ ఎనిమల్స్ లేదా ఎనిమల్స్ బర్డ్స్ కలిసి వేరువేరుగా 3 వేరువేరుగా ఉంటే అప్పుడు మీరేం చేయాలంటే కొత్త కొత్తగా ఉన్న 4 ఎలిమెంట్స్ని పట్టుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా విన్ అవుతున్నానో ఏ విధంగా లాస్ అవుతున్నానో కూడా మొత్తం క్లియర్గా వీడియో అయితే కట్ చేయకుండా పెట్టడం జరిగింది. 8 minutes అయితే నేను ప్లే చేశాను ఫ్రెండ్స్. సో చూడండి వీడియోస్. సో ఈ ట్రిక్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. హార్ట్ఫుల్గా నచ్చితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీరు తప్పకుండా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినప్పుడే మీకు అక్కడ లేటెస్ట్ అప్డేట్స్ కానీ, యాప్కి సంబంధించిన ఏమన్నా సాఫ్ట్వేర్ అప్డేట్స్ కానీ డైరెక్ట్గా ఏజెంట్స్ ఉన్నారు కాబట్టి కంపెనీ ఏజెంట్స్ ద్వారా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. లైవ్లో మీరు నాతో కూడా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. సో ఉదయం 9 గంటలకు ప్రతిరోజు లైవ్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈవినింగ్ నైట్ 7కి కూడా లైవ్ ఉంటుంది. అటెండ్ అయ్యే అవకాశం అయితే చేయండి, అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మంకీ, ర్యాబిట్ ఇలా వస్తున్నాయి గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం ఎక్కువ సార్లు వచ్చినవి మాత్రం నేను చెప్తున్నాను చూడండి. సో ఇక్కడైతే 300 రూపీస్కి షార్క్ అయితే విన్ అయింది, చూసారు కదా ఫ్రెండ్స్. సో 3905 రూపీస్ అయితే వచ్చినాయి. మంకీ ర్యాబిట్ వచ్చినప్పుడు ఈగల్ కంపల్సరీ పట్టుకోవాలి friends. Monkey rabbit eagle, monkey rabbit eagle ఈ మూడు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నా బ్యాలెన్స్ అప్రాక్సిమేట్గా 9000 అయితే అయిపోయింది. సో ఇంకా మనం చూసుకుంటే దీంట్లో 7 get 1 free bonus ఉంది, వేగర్ క్లియర్ ప్రోగ్రామ్ ఉంది, గ్యారంటీడ్ బోనస్. ఎవరైతే న్యూ మెంబర్స్ 3000 రీఛార్జ్ చేస్తే 1000 వస్తుంది. టైం లిమిటెడ్ ఆఫర్ కూడా ఉంది. అదేవిధంగా ఫస్ట్ రీఛార్జ్ ప్రతిరోజు ఫస్ట్ రీఛార్జ్ చేసుకుంటే 10% బోనస్ అయితే ఫ్రీగా వస్తుంది. Thank you friends.